నటి భావన గారు చైల్డ్ ఆర్టిస్ట్గా చిన్నప్పుడే మంచి మంచి సినిమాల్లో టాప్ యాక్టర్స్ అందరితో కూడా స్క్రీన్ని షేర్ చేసుకున్నారు. అలాగే తమిళ్లో కూడా యాక్ట్ చేశారు. పెద్దయిన తర్వాత హీరోయిన్గా ఇంట్రడ్యూస్ అయ్యారు. కానీ పెద్దగా సక్సెస్లు అయితే రాలేదు. ఇక చిన్న చిన్న క్యారెక్టర్స్లో, ఫ్రెండ్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేసిన భావన గారు వెండితెర పైన అందుకొని సక్సెస్ బుల్లితెర పైన అందుకున్నారనే చెప్పాలి. బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్తో అన్ని ఛానల్స్లో కూడా నటిస్తూ కెరియర్లో బిజీ బిజీగా ఏ క్యారెక్టర్లో యాక్ట్ చేసినా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంటారు. అలాగే ఎన్నో డాన్స్ షోస్లో కూడా పార్టిసిపేట్ చేశారు. భావన డాన్స్ అదరగొట్టేస్తారు. తన డాన్స్లో గ్రేస్ ఉంటుందనే చెప్పాలి. అయితే రీసెంట్గానే భావన తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ పుట్టినరోజు సందర్భంగా బుల్లితెర సెలబ్రిటీస్, అభిమానులు ఎంతోమంది ఆవిడకి సోషల్ మీడియా అకౌంట్ ద్వారా విషెస్ని అందించారు. అలాగే ఫ్యామిలీతో కలిసి సింపుల్గా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంది. భావన సీరియల్ డైరెక్టర్ విజయ్ కృష్ణని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. రీసెంట్గానే కొన్ని షోస్కి తన కూతుర్ని కూడా తీసుకువచ్చి అందరికీ పరిచయం చేశారు భావన. ఈ వీడియోలో భావన బర్త్డే సెలబ్రేషన్ ఫొటోస్ని, అలాగే మేఘ్నా లోకేష్, మరికొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ భావన విషెస్ అందించిన పిక్స్ని కూడా చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.